Intinti Gruhalakshmi. ఇక శృతి వాంతు చేసుకుంటే వేవ్యుల్లో అనుకుని అనసూయ తెగ హడావిడి చేసిద్ది. శృతికి జాగ్రత్తలు కూడా చెప్పిద్ది. కుంకుమ పొడి తీసుకురావాలి అంటూ వెళుతూ ఉండగా శృతి ఆపి ఇవి నార్మల్ వాంతులే అని చెప్పగా అనసూయ డీలా పడిపోయిద్ది. ఇక వసంత టీవీ చూస్తూ తెగ నవ్వుతూ ఉంటది. ఇంతలో అనసూయ వచ్చి టీవీ రిమోట్ అడగ్గా నేను టీవీ చూసేటప్పుడు డిస్టర్బ్ చేయొద్దు అన్నానుగా అంటూ రిమోట్ ఇవ్వదు. దాంతో ఇద్దరి మధ్య చిన్న సైజ్ వారే జరిగిద్ది అనుకోండి. ఇక పరంధామయ్య వచ్చి వెతుకుతూ ఉంటాడు. పప్పు వడ్లే అని వసంత అరవగా స్పెట్స్ కనిపించట్లేదని అంటాడు. అనసూయ స్పెట్స్ తీసుకురమ్మంటే నేను తాను అంటుంది వసంత. ఇక ఇంతలో తులసి వచ్చి ఇస్తుంది. సీన్ కట్ చేస్తే నందు హ్యాపీగా తనకి వచ్చిన న్యూ జాబ్ గురించి చెప్తాడు. అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇక రూమ్లోకి వెళ్ళాక నందు నీకు మళ్ళీ టైం వచ్చింది ప్రూవ్ చేసుకోవడానికి అంటూ తనకు తాను బూస్టప్ చేసుకుంటాడు. అలాగే తులసి చెప్పిన మాటలను కూడా గుర్తు చేసుకుంటాడు. అనసూయ పరంధామయ్యలు తింటూ ఉండగా నందు వస్తాడు తినడానికి. వసంత్ చేసిన కర్రీస్ చూశాక ఏంట్రా ఈ జీవితం అన్న ఎక్స్ప్రెషన్ ఇస్తాడు నందు. అలానే తినడానికి ట్రై చేసినప్పటికీ కూడా తినలేక వెళ్ళిపోబోతూ ఉంటాడు. ఇక ఇంతలో అనసూయ ఆపి తన చేత్తో వడ్డిచ్చిద్ది. నందు తింటూ ఉండగా ఇక అందమైన కలల కుటీరం అనే పాటను వేసుకుంటాడు దర్శకుడు. ఇక ఆ సాంగ్తో అందరినీ ఎమోషనల్గా కట్టిపడేస్తాడు. ఆ తర్వాత అభి తన ఫ్రెండ్ మనోజ్కి కాల్ చేసి షేర్స్లో ఇన్వెస్ట్ చేద్దాం అనుకుంటున్నా అని చెప్తాడు. ఇక దాంతో ఫ్రెండ్ షేర్స్ గురించి లాస్ ప్రాఫిట్స్ ఏదైనా అవ్వచ్చు అని ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. ఇక రేపటి ఎపిసోడ్లో చూసుకుంటే గనక లాస్యకి నందు తన ఫ్రెండ్ కేఫ్లో మేనేజర్ పోస్ట్ వచ్చింది అని చెప్పగా లాస్య ఆ జాబ్ని మానేయమని చెప్తుంది. ఇక దాంతో నందు నీకు నేను ఇన్ఫర్మేషన్ ఇచ్చా, నీ నిర్ణయం అడగలేదు అని అంటాడు. మరి ఆ తర్వాత లాస్య ఎలా రియాక్ట్ అవుతుంది అన్నది రేపటి ఎపిసోడ్తో కలుద్దాం. Thanks for watching. Please do subscribe, like and share.